చేజర్ల తండా వద్ద 30 లీటర్ల నాటుసారా స్వాధీనం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల పరిధిలోని చేజర్ల తండా వద్ద ఆదివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఎస్ఐ పి రాంబాబు ఆధ్వర్యంలో దాడులు నిర్వహించగా 30 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలో ఎవరైనా సరే నాటుసారాయి విక్రయించినా, అలానే నాటుసారాయి తయారు చేసిన, అక్రమ మద్యం విక్రయించిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ పి రాంబాబు హెచ్చరించారు. ఈ దాడిలో భాగంగా ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలానే ఎన్నికలు ఫలితాలు వెలువడుతున్న తరుణంలో భాగంగా ఎవరైనా గ్రామాల్లో అల్లర్లు చేయాలని కనుక చూస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ పేర్కొన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండాలని, అల్లర్ల జోలికి వెళ్ళొద్దని ఎస్ఐ రాంబాబు ప్రజలకు తెలియజేయడం జరిగింది.